అందరికీ నమస్కారం. జనసేన పరిస్థితి గురించి ఒక వీడియో చేస్తుంటే మధ్యలో ఈ క్యారెక్టర్ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఆ వీడియో కంటే ఇది ఎక్కువైపోయేలాగా ఉంది. అందుకని చెప్పి ముందు ఇదే ఒక వీడియో చేసేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఏంటంటే ముందు ఇది చూడండి, ఈ ఫోటో చూడండి. ఇతని పేరు బైరిశెట్టి ప్రవీణ్. ఈ పక్కన ఆయనేమో మా ఆచంట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు పితాని సత్యనారాయణ గారు, మాజీ మంత్రివర్యులు కూడా. ఈడు బైరిశెట్టి ప్రవీణ్. ఈ పక్కనేమో మన రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి గారి అబ్బాయి నారా లోకేష్ గారు. ఈ ప్రవీణ్ అనే అతని క్యారెక్టర్, ఇతను ఈ ఆచంట నియోజకవర్గంలో, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో తెలుగుదేశంలో చాలా యాక్టివ్ కార్యకర్త. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు ఇతను. కాకపోతే ఏంటంటే ఇతను ఈ ఆచంట స్క్రైబ్స్ పేరు మీద ఒక ఫేస్బుక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేశాడు. ఎట్లాగా కొంచెం టెక్నికల్గా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇతను ఏం చేశాడంటే ఆచంట స్క్రైబ్స్ ఎవరు పెట్టారా, ఆ ఫేస్బుక్ అకౌంట్ ఎవరిదో తెలియకుండా, అందులో నెంబర్ ఎవరిదో తెలియకుండా పెట్టి అతనికి నోటికి ఏం తోస్తే అది, మనసుకి ఏది నచ్చితే అది, ఎవరు బీర్ ఇప్పించినా, ఎవరు బ్రాంది ఇప్పించినా, ఎవరు మందు ఇప్పించినా, ఎవరు బిర్యానీ పెడితే వాడు ఏం చెప్తే అది పట్టుకెళ్ళి ఆడెవడో కథ చెప్తాడు, ఏదో బాగా చెప్తాడు, మర్నాడు ఫేస్బుక్ అకౌంట్లో పెట్టేస్తాడు వీడు. ఆ విధంగా ఆ ఫేక్ అకౌంట్ ఎట్టకారంగా తప్పుడు పోస్టులు, పోనీ ఏదైనా జరిగిన పోస్టు యథార్థంగా పోస్ట్ ఉంటే నా పేరు రామానుజరావు, నాది పెనుగొండ స్వగ్రామం, వీడిది ఆచంట, వీడి గురించి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను కదా ఫేస్బుక్లో. తప్పుడు పోస్టులు, బూతు పోస్టులు పెట్టేసి అందరినీ అలర్ట్ చేస్తాం. వీళ్ళందరికీ ఒక వాటర్ ప్లాంట్ అని చెప్పి పెనుగొండలో ఒక మీటింగ్ పాయింట్ ప్లేస్ ఒకటి ఉంది. అక్కడికి పెనుగొండ నుంచి చాలామంది జనం వస్తారు. అట్లాగే చుట్టుపక్కల పల్లెటూరులో ఆ మొలపర్రని, వడలని, ఆచంటని అటువంటి ఏరియా నుంచి కూడా కొంతమంది కుర్రోళ్ళు యూత్ అంతా చేరతారు అక్కడికి. వాళ్ళు కూడా రకరకాల క్యాస్ట్లు ఉంటారు. మెయిన్ యాక్టివిస్ట్ ఎవరంటే వైశ్యాసు, చౌదరీసు. వీళ్ళంతా కలిపి వాళ్ళకి ఎవరైనా మనస్కరించిన వ్యక్తి ఉంటే వీడికి మందు పోయింతో బిర్యానీ ఇప్పింతో ఆడి గురించి చెప్తూ వీడు పోస్ట్ పెట్టేస్తాం. ఇదే తంతు కింద జరుగుతుంది. ఇది ఇతను ఎట్లాగ తయారయ్యాడంటే, ఇతను తెలుగుదేశం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద పెట్టాడంటే అర్థం ఉంది, కాంగ్రెస్ మీద పెట్టాడంటే అర్థం ఉంది, తెలుగుదేశం వాళ్ళ మీద పెడతాడు, ప్రత్యేకించి జనసేన వాళ్ళ మీద పెడతాడు. మరి అతనికి ఆ మానసిక రోగం ఏంటో అనేది తెలియదు. ఇతను ప్రారంభంలో ఒకసారి జనసేనకు సంబంధించి జనసేన పార్టీ పెనుగొండ మండలానికి అధ్యక్షుడిగా పనిచేసిన మాజీ అధ్యక్షుడు కంబాల బాబుల మీద దొంగతనం అభియోగాలు, అయ్యో ఆ అభియోగాలు ఈ అభియోగాలు మోపుతూ ఒక 4-5 పోస్టులు పెట్టాడు. అయిపోయింది. ఆ తర్వాత పెనుగొండ గ్రామ పంచాయతీ ఒక ఎస్సీ లేడీ రిజర్వ్ క్యాండిడేట్ ఇప్పుడు సర్పంచ్గా ఉన్నారు మాకు. వాళ్ళ భర్త మీద, వాళ్ళ మరిది గారి మీద ఒక కన్స్ట్రక్షన్కి సంబంధించి వాళ్ళని పెద్ద మొత్తంలో 10 లక్షలు 15 లక్షలు డిమాండ్ చేశారని చెప్పి ఇతను చూసి వచ్చినట్టు పోస్ట్ పెట్టాడు. ఇతను పెడతానికి ఇతనికి అసలు సబ్జెక్టు లేదు, నాలెడ్జీ లేదు. ఎవడో చెప్తూ పక్కన ఉన్న ఈ బోకెదవలు చెప్తూ వీడు పెట్టేస్తాం, అదే తంతు కింద తయారైంది. వీళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చారు, అన్నీ చేశారు. చేస్తే ఈ సర్పంచ్ భర్త మరిది గారు అడ్వకేటు వీళ్ళంతా కూడా వీళ్ళు కొంచెం తీవ్రంగా పోలీసు వాళ్ళ మీద ఇదైతే మొత్తానికి అతను దొరికాడు. దొరికితే ఏమి లాభం, అధికార పార్టీ ఉండగా వీళ్ళు బుడ్డ బుడ్డ వాళ్ళు, వీళ్ళు సర్పంచ్ స్థాయి వాళ్ళు ఆడు దొరికితే ఆయన ఏం చేయగలరు? వెంటనే తప్పించవలసిన పెద్దలు తప్పించారు. సరే, నా తప్పించినందుకు పర్యవసానం ఏంటనేది చెప్తే నేనైతే వదలను కదా. ఇంకోటి ఏంటంటే ఇది ఇట్లాగుంటే ఈడు ఇంకొక దౌర్భాగ్యం ఏంటయ్యా అంటే జనసేన ఈ సర్పంచ్ తెలుగుదేశం సర్పంచ్, ఆ సర్పంచ్ భర్త వాళ్ళ మరిది గారు తెలుగుదేశానికి ఎప్పటి నుంచో విపరీతమైన కృషి చేస్తారు. 4 రోజుల క్రితం సర్పంచ్ భర్త అక్కడ పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ కింద కూడా ప్రమాణ స్వీకారం చేశాడు. అంత తెలుగుదేశం కరుడు కట్టిన తెలుగుదేశం వాదులైన వాళ్ళ మీద ఈడు పోస్టులు పెట్టేస్తాం. ఎవరో చెప్పారు, వైఎస్ఆర్ చెప్పారంట పెట్టమని చెప్పి ఇతర పోస్టులు పెట్టేశాడు. ఇకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి సోదరుడికి సంబంధించి ఆయన ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత పిఠాపురం వచ్చాడు. ఆయన పిఠాపురం వస్తే ఆయన మంత్రి గారి బ్రదరు ప్లస్ that MLC కాబట్టి అతనికి సెక్యూరిటీ కింద ఆ పిఠాపురంలో ఎవరన్నా, ఎందుకంటే అక్కడ కొంత కాంప్లికేటెడ్గా ఉంది ఆ వర్మ గారితోనే అట్లతోనే దట్టు నాగబాబు గారు చేసే కామెంట్లు అట్ల గురించి ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి పెడితే, ఇదిగో చూడండి ఆచంట స్క్రైబ్స్ పెడతాను ఇవన్నీ నేను మెయిన్ వీడియో చేసేటప్పుడు పెడతాను. ఆచంట స్క్రైబ్స్ పేరు పెట్టి ఇతను ఏమనంటే, ఎంత సెక్యూరిటీ చూసి ఏ కేంద్ర హోంమంత్రో లేక రక్షణ శాఖ మంత్రో రాష్ట్రానికి వస్తున్నారో అనుకుంటున్నారా? కాస్త ఆగండి, ఇదంతా చేస్తుంది అడ్డదారిలో ఎమ్మెల్సీ అయిన నోటి దూల నాగబాబు గాడి కోసం. పోలీస్ డిపార్ట్మెంట్ మీరుంది ప్రజలకు రక్షణ ఇవ్వడానికి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయని ఒక సాధారణ ఎమ్మెల్సీకి ఇంత సెక్యూరిటీ ఏ ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు హోంమంత్రి అనితా వంగలపూడి గారు? ఇదండి అతను పెట్టిన పోస్టు, చదవండి. నోటి దూల నాగబాబు అట్ట. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, సర్లే వాళ్ళు ఎవరి మీద పోస్టులు పెడితే ఇవన్నీ నీకెందుకయ్యా బాబు అని చెప్పి అనుకోవచ్చు. నా మీద కూడా చాలా పెట్టాడు. నా మాల వేసుకుంటాం గురించి, లేకపోతే నా మందు తాగుతాం గురించి, లేకపోతే ఎక్కడో నేను బెట్టింగ్లు నడుపుతున్నానని చెప్పి కానీ ఇటు గురించి పెట్టాడు. కాకపోతే నేనేంటంటే అంతా కూడా నేనంతా సాత్వికుణ్ణి, గాంధీ గారి సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను, ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళను, ఏ వ్యవహారంలోని అడ్డమైన వ్యవహారంలోని జోక్యం చేసుకోను. ఆడు పోస్ట్ పెట్టాడంటే ఆడికి ఏమీ తెలియదు అన్న విషయం నాకు తెలుసు.
ఆడి చేత పోస్ట్ పెట్టించినోడు ఎవరనేది కూడా నాకు తెలుసు. సరే, వాళ్ళ కర్మకు వాళ్ళే పోతారు పాపం, అంతా భగవంతుడు చూసుకుంటాడని నమ్మినోడు కాబట్టి వాళ్ళు ఎవరిని ఏమీ పట్టించుకోకుండా వదిలేశారు. కాకపోతే ఈ జన సైనికులు పట్టించుకోవాలి కదా. నాగబాబు గారి మీద పెట్టిన నాగబాబు గాడు అని చెప్పి మీ అధినాయకుడు యొక్క తమ్ముడు, ఆయన కూడా పార్టీలో ఏదో పదవి ఉంది. నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని. కాకపోతే ఏంటంటే ఆ జన సైనికుల్లో కొంతమందితో పాటు నాకు కూడా కొంచెం సిగ్గుగానే అవమానంగానే ఉంది. ఎందుకంటే ఎంతైనా నేను కోపడ్డాయి. ఈ జనసేన వల్ల అది గెలుస్తాదో సత్తాదో, ఎప్పుడైనా అధికారంలోకి వస్తాదో సత్తాదో, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడో అవడో తెలియదు. కానీ దీనివల్ల జనసేన అవమానాలు పాలవుతుంది. ఈ కూటమి ఉండి 15 సంవత్సరాలు మొత్తం, 20 సంవత్సరాలు మొత్తం అని చెప్పి, అదేవిధంగా జన సైనికులు అవమానం పాలవుతున్నారు. కాకపోతే అందులో మరీ ముఖ్యంగా కాపు కులానికి సంబంధించిన జనసేన పార్టీ అభిమానులు, చిరంజీవి అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు చాలా చాలా అవమానాలు పడుతున్నారు. కొంతమంది నాలాంటి వాడేమో బాధ కూడా పడుతున్నారు. ఆ బాధపడే వ్యక్తుల్లో నేను కూడా ఒక్కనే కాబట్టి ఈ జన సైనికులు ఇప్పటికన్నా కొంచెం మేలుకుండాయా. మీ అధినాయకుడు తమ్ముని ఎలాగంటే వదిలేసారు. అతని పేరు చెప్పిన బైరిశెట్టి ప్రవీణ్ ఆచంట, అతను పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట కాన్స్టిట్యున్సీ. మీరు అక్కడ మీ పార్టీకి సంబంధించి ఆ బీజేపీ నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని అడగండి, అతను ఎవరో, అతను ఇలా మాట్లాడితే మీరు ఎవరో ఖండించట్లేదని అడగవలసిన బాధ్యత మీ మీద ఉంది కదా. అదేదో చూడండి. అది ఉంటా. నమస్కారం. రామాధవరావు, జై హింద్.